నమస్తే, త్రీ టీవీ నెట్వర్క్ వారి స్పెషల్ ప్రోగ్రాం తెలుగు తేజమూర్తులకు స్వాగతం, సుస్వాగతం. పహిల్వాన్ shankar singh raghuvamsy పేరు ఎప్పుడైనా విన్నారా? ఏంటి అలా తెలబోయారే, వినలేదా? bathukamma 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 ఎక్కడ పోతావురా,
bathukamma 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 ఎక్కడ పోతారా?
ఇక్కడ ఇక్కడ రా, జమిని వారి శత్రంజులోని ఈ పాట విన్నారా?
ఎంకన్న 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 ఎక్కడ పోతారా?
అయినా ఆ పైల్వాన్కు ఈ భక్తు సినిమా పాటకు ఏంటి సంబంధం అని విస్తుపోతున్నారా? అయితే వినండి. అచ్చమైన Hyderabad పహిల్వాన్ shankar singh raghuvamsy సంగీతంలో కూడా సాముగరడీలు నేర్చుకున్న స్రష్ట. ఆయన ఎవరో కాదు, హిందీ చలనచిత్ర సీమలో ప్రఖ్యాత సంగీత దర్శకద్వయంగా పేరు పొందిన శంకర్ జయకిషన్లో ఒకరైన శంకర్. పంతొమ్మిది వందల ఇరవై రెండు అక్టోబర్ పదిహేనున రామ్ సింగ్ ఎల్లమ్మ దంపతులకు జన్మించిన shankar singh raghuvamsy బరిలో కుస్తీ పట్టిన, తబలాపై వేళ్లు పెట్టి దరువేసిన అదుర్సే. తను చదువుకుంటున్న రోజుల్లోనే శాస్త్రీయ సంగీతం పట్ల మక్కువ పెంచుకున్నాడు. కథక్ నృత్యం కూడా నేర్చుకున్నాడు. ఆ రోజుల్లో సత్యనారాయణ హేమావతి థియేటర్ వాళ్ళ నాటకాలలో వేషాలు వేస్తూ సంగీతానికి కూడా సమయం కేటాయించేవాడు. దరువేస్తూ ముంబై రైలెక్కి ముంబై చేరుకున్న శంకర్ ఆ రోజుల్లో హిందీ చిత్రసీమలో ప్రఖ్యాత సంగీత దర్శకద్వయం హుస్న్లాల్ భగత్రామ్ వద్ద శిష్యరికం చేశాడు. అనుకోకుండా ఒకరోజు పృథ్వీరాజ్ కపూర్ కళ్లలో పడి పృథ్వీ థియేటర్స్లో నాటకాలకు తబలా వాయించే ఓ ఉద్యోగాన్ని దక్కించుకున్నాడు. అంతేకాదు, తన మిత్రుడు బల్సార్కు చెందిన హార్మోనిస్టు జయకిషన్ కూడా మరో ఉద్యోగం ఇప్పించి సహాయం చేశాడు. శంకర్ది కుడి చేయి వాటం, జయకిషన్ది ఎడం చేయి వాటం. ఈ ఇద్దరిది కలిసి హిందీ చిత్రసీమ సంగీతంలో కొత్త పాఠవం. అవి రాజ్ కపూర్ ఆగ్ తీస్తున్న రోజులు. అందుకు సంగీత దర్శకుడు రామ్ గంగూలీ. కానీ గంగూలీ తన చిత్రాలకు కట్టిన బాణీలను బయటి వారికి ముందుగానే వినిపిస్తున్నాడన్న విషయం తెలిసిన రాజ్ కపూర్కు అది నచ్చలేదు. అప్పటికే గంగూలీ వద్ద అసిస్టెంట్ డైరెక్టర్స్గా పనిచేస్తున్న శంకర్ జయకిషన్ల మీద ఆయనకు గురి కుదిరింది. అందువల్ల పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో తను తీసిన బర్సాత్ చిత్రానికి వారిద్దరినే music డైరెక్టర్స్గా అపాయింట్ చేశారు రాజ్ కపూర్. అందులో బర్సాత్ మే హవా మే ఉడ్తా జాయే రాజకీయ ఆయేగా బరాత్ వంటి పాటలు వారిద్దరిని అందలమెక్కించాయి. Shailendra Shankar theme songs, Hasrat Jaikishan duet songs, అలా ఎవరు ఏం చేయాలన్నది ఎవరంతకు వాళ్ళే డిసైడ్ అయిపోయారు. కానీ ఎవరు ఏ పాటకు బాణీ కట్టారన్నది బయటి ప్రపంచంలో ఎవరికీ తెలియకూడదు అన్నది వాళ్ళిద్దరి మధ్య ఒప్పందం. అలా సాగిన జంట రాజ్ కపూర్ చిత్రాలన్నిటికీ పర్మనెంట్ music డైరెక్టర్స్గా మిగిలిపోయారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో బర్సాత్ చిత్రంతో ప్రారంభించి Shri four twenty, Anadi, New Delhi, Chori Chori, Mere Huzoor, Dil Apna Preet Parayi, Junglee, Janwar, Sangam, Mera Naam Joker వంటి అమోఘమైన చిత్రాలకు సంగీతం అందించిన శంకర్ జైకిషన్ని శ్రోతలన్నిటికీ మరవలేరు. అది ఆ రోజుల్లో అనిల్ బిశ్వాస్, సి రామచంద్ర, నౌషాద్ హిందీ చిత్రసీమను ఏలుతున్న రోజులవి. అలాంటి సమయంలో హిందీ చిత్రసీమలో ప్రవేశించి తమకంటూ ఒక ప్రత్యేక స్థాయిని, స్థానాన్ని నెలకొల్పుకొని ఆర్కెస్ట్రేషన్లో ఒక కొత్త పుంతా తొక్కిన సంగీత దర్శక ద్వయం శంకర్ జైకిషన్. బసంత్ బహార్ చిత్రానికి మొదట అనిల్ బిశ్వాస్ను అనుకున్న డిస్ట్రిబ్యూటర్స్ పట్టుబట్టడంతో తర్వాతి రోజుల్లో అనిల్ బిశ్వాస్ స్థానంలోనే శంకర్ జైకిషన్లకు చోటు దొరికింది. అదొక సవాలుగా తీసుకున్న శంకర్ జైకిషన్లు చాలా కృషి చేసి అత్యంత అమోఘమైన బాణీలను సమకూర్చారు. ఫలితంగా వచ్చింది music ప్యూర్ మ్యాజిక్. అనేక ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకున్న ఈ సంగీత దర్శకద్వయానికి ఇష్టమైన రాగం భైరవి. కానీ అప్పటికే అనిల్ బిశ్వాస్ గారు భైరవి రాగంలో చాలా మంచి ట్యూన్లు ఇచ్చారు. కానీ శంకర్ జయకిషన్ కూడా మేరా నామ్ రాజు బోల్ రాధా బోల్ సంగం బర్సాత్ మే లాంటి అత్యద్భుతమైన బాణీలతో భైరవి రాగంలో ప్రేక్షక శ్రోతలను ఉర్రూ తొలగించారు. వీరు రాజ్ కపూర్ తమ్ముడు షమ్మీ కపూర్ కూడా జంగ్లీ, జాన్వర్, ప్రొఫెసర్ ఇలాంటి చిత్రాల్లో అత్యద్భుతమైన హిట్ సాంగ్స్ ఇచ్చారు. తర్వాతి రోజుల్లో ఫిలింఫేర్లో తన భార్య పల్లవికి ప్రేమలేఖ రాస్తూ జయకిషన్ సంగం చిత్రంలో ఏ మేరా ప్రేమ పత్ర పడకర్ అన్న పాటను తాను హస్రత్తో స్వయంగా రాయించి తానే బాణీ కట్టానని వ్రాశారు. అది తమ ఒప్పందానికి ఉల్లంఘన అని శంకర్ భావించారు. వారిద్దరి మధ్య విభేదాలు పడుసూపాయి. దిల్ ఏక్ మందిర్ చిత్రం తర్వాత వారిద్దరూ విడిపోయారు. ఇరవై రెండేళ్ల వారి సహప్రయాణంలో వారు చేసిన చిత్రాల సంఖ్య నూట ఎనభై. ఒక్కొక్క చిత్రానికి ఐదు లక్షల వరకు పారితోషికం తీసుకున్న ఘనత కూడా వారిదే. దిలేక్ మందిర్ తర్వాత విడిపోయిన వీరిద్దరినీ రాజ్ కపూర్ అభ్యర్థించి మేరా నామ్ జోకర్కు తిరిగి కలిసి పనిచేసేలా ఒప్పించాడు. వీరిద్దరు విడిపోయిన తర్వాత కూడా ఒక్కొక్కరు సంగీత దర్శకత్వం వహిస్తూ పేరు మాత్రం ఇద్దరిది వేసుకునేవారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జయకిషన్ తనువు చాలించినప్పుడు చలనచిత్ర సీమలో అందరూ ఇంతవరకు వచ్చిన సంగీతమంతా జయకిషనే చేశాడని, శంకర్కి ఏమీ తెలియదని శంకర్ని అపహాస్యం చేశారు. అందువల్ల వచ్చే అవకాశాలు కూడా రాను రాను సన్నగిల్లిపోయాయి. కానీ శంకర్ మళ్ళీ సన్యాసి చిత్రంతో హిట్ కొట్టాడు. దాని తర్వాత దాదాపు ముప్పై చిత్రాలకు ఒక్కడే సంగీత దర్శకత్వం వహించి తన సత్తా చాటుకున్నాడు. ఆనాటి ఫిలింఫేర్ అవార్డులో గాయని గాయకులకు కూడా అవార్డులు ఇవ్వాలా అన్న ఒక ప్రతిపాదన శంకర్ చొరవతోనే స్టార్ట్ అయిందనేది చాలామందికి తెలియదు. తర్వాత శ్రీ ఫోర్ ట్వంటీలో శైలేంద్ర మెరెదిల్ తుజ్జుకో దియా అనే రెండవ పంక్తి వచ్చినప్పటికీ మొదటి పంక్తితో కుస్తీ పడుతున్నప్పుడు ఈ ఫైల్వాన్ రామయ్య వస్తావయ్యా అనే మొదటి వాక్యాన్ని కూర్చి ఆ పాటకు అత్యద్భుతమైన బాణిని సమకూర్చాడు. అంతేకాదు, రాజ్ కుమార్ చిత్రంలో నాచ్ మన bathukamma అంటూ, శత్రంజ్లో bathukamma bathukamma ఎక్కడ పోతావురా అని, జీవిత చక్రంలో మళ్ళీ bathukamma bathukamma ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో అంటూ తాను తెలంగాణ సంస్కృతిని మరిచిపోలేదని మరీ మరీ గుర్తు చేశారు. బాలీవుడ్లో మన బతుకమ్మకు పట్టం కట్టారు. తెలంగాణ వారు, తెలుగువారు కాదు, భారతీయులే గర్వించదగ్గ అత్యుత్తమ సంగీత దర్శకుడు మన shankar singh raghuvamsy.